హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను మీ కుసుమ. ఎలా ఉన్నారండి అందరూ? మీ అందరూ కూడా సూపర్ హెల్తీగా, అంతకంటే హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నా. సో మార్నింగ్ టైం అండి. ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా జస్ట్ అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా సూపర్ చలిగా ఉంది కదండి, ఇంకా మంచు కూడా పడుతున్నది. అట్ the same time చాలా పొల్యూట్ అయిన మంచు అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో ఇదిగోండి, ఈరోజు ఏంటంటే దశాంగం తీసుకొచ్చాను. అదైతే ఇప్పుడు నేను చక్కగా అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఏదైనా పూజ ఐటమ్ అయినా ఏ వస్తువు అయినా అన్బాక్సింగ్ చేయడం అంటే నాకే కాదు, బేసిక్గా మన ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టం కదా. సో ఇదైతే పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. ఇన్ని రోజులు నేను చిన్న ప్యాకెట్ తీసుకునేదాన్ని. వీళ్ళ సైట్లో చూసేసరికి పెద్ద ప్యాకెట్కి చిన్న ప్యాకెట్కి కంపేర్ చేసుకుంటే ఒక ట్వంటీ టు థర్టీ రూపీస్ అయితే తక్కువ అనమాట. కాబట్టి పెద్ద ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అండ్ స్మెల్ అది కూడా సూపర్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ పెద్ద ప్యాకెట్ చూసేసరికి నా మనం రెండు నెలలు ఈజీగా వచ్చేస్తుంది. ఒక కోన్ కూడా దీంట్లో వస్తున్నదండి. కొంచెం పెద్ద సైజ్ కోన్ వచ్చింది కాబట్టి నేను లాస్ట్ పాత కోన్ ఒకటి ఉంటే అది కొంచెం చిన్నదనమాట. ధూపం కూడా మనం మరీ ఎక్కువగా వేసేసి ఇల్లంతా పొగ నింపేసే అవసరం అయితే లేదండి. జస్ట్ ఆ మాత్రమే ఫీల్ చేసేసి అంటే పెడతానన్నమాట, ధూపం వేస్తాను. ఇంకా పూజ అయిపోయింది కదండి. ఇంకా రిమైనింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలి. వంటింట్లోని కొంచెం క్లీనింగ్ ఇవన్నీ చేసుకుంటున్నాను. సో నేను దసంగం తీసుకున్నానని చెప్పాను కదా, అదైతే నేను దాచుకున్న డబ్బులతో తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అదేంటి ఇంట్లో చెప్తే కొనరా అని చెప్పి మీకు అనిపించవచ్చు, కానీ నాకు నా అంటే నాకు ఖర్చు కోసం ఇస్తున్న డబ్బుల్లో నేను దాచుకొని ఏవైనా చిన్న వస్తువులు కొన్నానంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. లైక్ ప్రతి ఒక్క హౌస్ వైఫ్ అంతే కదండి, ఎందులో ఒక దాంట్లో కొంచెం డబ్బులు మిగిలించుకున్నామంటే అది మనకి చాలా హ్యాపీ అనమాట, దాచుకున్నామంటే. ఇంత ఈ టాపిక్ అయితే ఈరోజు మాట్లాడుకుందాం బ్లాగ్లోని. ఏంటంటే పూర్వం అంటే ప్రోలు ఉంటారు చూడండి, డబ్బులు దాచుకోవడంలో ప్రో అనమాట. లైక్ మన అమ్మలు అమ్మమ్మలు <laughs> పోపుల డబ్బాలు మీకు ఐడియా ఉన్నాయి కదా, అందులో అయితే ఎప్పుడు డబ్బులు ఉంచుకుంటారండి. అండ్ ఇంకొకటి రౌండ్గా ఒక డబ్బా ఉంటుంది బాక్స్ లాగా, అందులో నోట్లు అయితే ఇంత చిన్న చిన్న మడతలు పెట్టేసి రెండు రూపాయల నోట్లు. ఇంతకీ మీరు కరెన్సీ చూసారా? రెండు రూపాయల నోట్లు కానీ ఐదు రూపాయల నోట్లు కానీ రూపాయి నోట్లు ఇవన్నీ చూసారా? నేను అవన్నీ చూశాను.
మీరు ఏ నోట్లు మిస్ అయ్యారో చూడకుండా తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి సరదాకే. సో అందులో దాచుకునేవారు. వీధిలోకి ఐస్ క్రీమ్ వచ్చినా మనం ఏది అమ్మ కావాలి అని అంటే వెంటనే అందులోంచి పోపుల డబ్బా నుంచో లేకపోతే కొంగు ముడిలో కూడా మా అమ్మ డబ్బులు ఉంచుకునేది అనమాట. కొంగు ఇప్పిందంటే అందులో ఎంత కొంత డబ్బులు కాయిన్స్ కూడా ఉంచుకునేది. మనం నేనైతే అస్సలు కొంగులో అయితే ఉంచుకోలేనండి, ఒక చిన్న పర్సులో అయితే ఉంచుకుంటాను అనమాట. సో కొనడానికి డబ్బులు ఇచ్చేవారు. సో అది వాళ్ళ సేవింగ్స్ అనమాట. అంటే వాళ్ళకి పోలిస్తే మనం ఇవాళ రేపు ఎంత అప్డేట్ అయిపోయామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు మన చేతిలో ఉండవు, కరెన్సీ అంతా కూడాను ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అవుతుంటాయి అంతే కదండి. ఏ చిన్న వస్తువు కొన్నా కూడా, ఈవెన్ మనం పానీపూరి తిన్నా కూడా వాళ్ళ దగ్గర స్కానర్లు ఉంటాయన్నమాట. సో ఇందులో మనం ఎలా పొదుపు చేసుకోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు మూడు అలవాట్లయితే మనం ఫస్ట్ మానుకోవాలండి. నేను ఏదైతే చేశానో అది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గ్రాసరీ తీసుకోవడానికి వెళ్ళామనుకోండి, అక్కడ మనకి బోల్డ్ అన్ని అంటే ఆకర్షణీయంగా కనబడితే డబ్బాలు, ఈవెన్ నేను కూడా టెంప్ట్ అయిపోయేదాన్ని, అవన్నీ తీసుకురావడం. గ్లాస్ జార్లు కానివ్వండి, మొన్న నేను రీసెంట్గా బరంపూర్ వెళ్ళాను, అక్కడ మంచి మంచి అంటే గ్లాస్ జార్ల కలెక్షన్ ఉంటే కొనకుండా వచ్చేసాను. అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు కొనేసే ఉంటే అయ్యో ఉత్తనే డబ్బులు వేస్ట్ చేశానా అని చెప్పేసి బాధపడడంలోనే సగం టైం పోయేది. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే గ్రాసరీ కానీ ఏమైనా సూపర్ మార్కెట్కి వెళ్ళామంటే కావాల్సిన సామాన్లు రెండు అయితే మనం కొనే సామాన్లు ఒక నాలుగైదు తెచ్చేస్తూ ఉంటాం. అవన్నీ కొంచెం మనం తగ్గించుకుంటే బెటర్. ఈ విషయం నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మనం కొనక తప్పదు, మనకైనా పిల్లలకైనా. టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి, నేను కూడా అగ్రి అవుతాను. కావాల్సినవన్నీ మనం ఖచ్చితంగా కొనే తీరుతాం. మన వల్ల ఏదైతే ఎక్స్ట్రా ఖర్చులు ఏవైతే అయిపోతున్నాయో అది మనం కొంచెం రెడ్యూస్ చేసుకుంటే ఎంతో కొంత సేవ్ చేసుకున్నట్టే. లైక్ మనం సేవింగ్స్కి వెళ్ళామంటే డైరెక్ట్గా వేలల్లో కానీ లక్షల్లో కానీ మనం చూసాం. ఫస్ట్ అయితే ఫస్ట్ మనం టెన్స్ అన్ని దాచుకుందాం, అవి కొన్నాళ్ళకి హండ్రెడ్స్లో మారుతాయి, అండ్ then ఆ తర్వాత అవి థౌజండ్స్లో మారుతాయి అన్నమాట. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్యాకేజ్డ్ ఫుడ్ అండి. ఎలాగంటే రెడీ టు ఈట్ అవి వస్తూ ఉంటాయి కర్రీస్. లైక్ అది ఒకలాంటి స్మెల్ అండి, నాకైతే నచ్చదు. ఒకసారి తీసుకున్నాను, మరి ఇంకెప్పుడు తీసుకోనని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. అలాంటి కర్రీస్ అవి తీసుకున్నప్పటికీ అవి చాలా రేటు, ఆ ప్యాకెట్లో ఇంత పిసురుంటాయండి, ఎవ్వరికీ కూడా సరిపోవు. అలాంటివన్నీ మనం కొంచెం రెడ్యూస్ చేసామంటే డబ్బులు మిగులుతాయి, ఆ డబ్బులకి గ్రీన్ వెజెస్ ఏమైనా వస్తాయి, అండ్ మనం ఇంట్లో కూడా చక్కగా రెడీ చేసుకోవచ్చు. అలాగే కరెంట్ బిల్ కూడా మనం జాగ్రత్తగా వాడామంటే కొంచెం తగ్గించుకోవచ్చు. లైక్ ఎలాగంటే ఇల్లు ఒక లైట్స్ ఆన్ చేసేసి మనం వేరే రూమ్లో ఉంటుంటాం కదా, అవన్నీ కొంచెం మనం స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్యాన్లు ఊరుకునే తిరుగుతుంటే, ఏసీలు ఆన్ అయి ఉంటే తప్పకుండా కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది. మనకి అవసరం అయితేనే వేసుకోవాలన్నమాట. ఈవెన్ మనం మోటార్ వేసామనుకోండి, వాటర్ అయితే అంటే ఓవర్ఫ్లో అయిపోయినా కూడా అక్కడ మీటర్ రన్ అవుతుంది పరిగెట్టి. కాబట్టి అది కూడా మనం దగ్గరుండి టైం బట్టి మనం మోటార్ వేసుకున్నా, నిండిపోయిన కానీ ఆపేసినా కూడా మనకి ఎంతో కొంత మనీ మనం సేవ్ చేసుకోగలం.
అయితే ఈ గ్రాసరీలో మిగిలించిన పదులు ఇరవైలు అండ్ మనం ఏదైతే మంత్లీలో మన బ్యాలెన్స్లో మన అకౌంట్లో అంటే మినిమం బ్యాలెన్స్ కంటే ఎక్స్ట్రాగా ఏవైతే రెండు వందలు ఉన్నా, యాభై రూపాయలు ఉన్నా, ఈవెన్ ఐదు వందలు ఉన్నా కూడా అవన్నీ అకౌంట్లో ఉంచుకోకూడదు. ఏదో ఒకటి కొనే బుద్ధి వేస్తుంది. అలా కాకుండా అది డబ్బు రూపంలో మనం ఒక చిన్న పర్సులో స్టోర్ చేసుకున్నామంటే మనం ఎంతో కొంత సేవ్ చేసుకున్నట్టే, అంతే కదా. అయితే ఈ డబ్బులతో మనం ఎలాంటి వస్తువులు తీసుకోవాలి? లైక్ మనకి బోల్డ్ అన్ని పేజెస్లో మనం ఇంత ఫిదా అయిపోతాం. లైక్ బట్టలు కానివ్వండి, జర్మన్ సిల్వర్ కానివ్వండి, ఏవో వస్తువులు కానివ్వండి, ప్లాస్టిక్ కానివ్వండి, అలాంటివన్నీ మానేయాలన్నమాట. ఏవైతే వస్తువులు మనం తీసుకున్నవి దాని ధర మార్కెట్ ధర ఏదైతే కొన్నాళ్ళకి పెరుగుతుందో అలాంటివి మనం తీసుకుంటే మనం ఇన్వెస్ట్ చేసిన డబ్బులు ఎంతో కొంత వడ్డీ కలిసేటట్టుగా రెట్టింపు అవుతుందన్నమాట. ఇంత ఏవేవో డబ్బుల విషయం చెప్పేస్తున్నావు, నువ్వు అలా చేస్తున్నావు అని చెప్పేసి మీకు అనిపించవచ్చు. నేను అలానే చేస్తానండి. అండ్ నేను దాచుకున్న డబ్బుల్లో ఏ వస్తువులు కొన్నానో అవన్నీ కూడా మీతో నెక్స్ట్ బ్లాగ్లో తప్పకుండా షేర్ చేసుకుంటాను. అండ్ మీతో మాట్లాడుతూనే వంటంతా పూర్తయిపోయిందండి. అండ్ ఇక్కడైతే ఒక నోట్ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏంటనంటే నిన్న మార్కెట్కి వెళ్ళి ఉండే చెప్పాను కదా, కొన్ని ఏవైతే నేను కొందామనుకున్నానో అనవసరం కదా అని చెప్పేసి కొనలేదు. ఈవెన్ యాభై రూపాయలు అవని, ట్వంటీ రూపీస్ అవని, టెన్ రూపీస్ అయినా కూడా పర్వాలేదు, అవన్నీ కూడా నేను ఒక చోట నోట్ చేసి రాసి ఉంచుకుంటాను అనమాట. ఏంటండి బోధన ఎక్కువైపోయిందా? జస్ట్ మీతో నేను ఫాలో అవుతున్న టిప్స్ అయితే షేర్ చేయాలనిపించింది. ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను ఆమ్లాతో మురబ్బా రెసిపీ. ఇదైతే ఇవన్నీ నేను మురబ్బా చేయట్లేదండి, ఉసిరి పచ్చడి పెడుతున్నాను. సో మంచిగా వాష్ చేసుకొని, అండ్ లాస్ట్ బ్లాగ్లో కూడా పచ్చడి షేర్ చేశాను. అయితే ఈరోజు ఆ పచ్చడి కాదు, మురబ్బా షేర్ చేసుకుంటాను. కుక్కర్లో ఏంటి సాల్ట్ కూడా వేయలేదండి, అంటే రెండు సీటీ వచ్చిన వరకు మొత్తం ఉడికించేసాను అనమాట. అండ్ వాటర్ కంటెంట్ లేకుండా మొత్తం మనం డ్రైన్ చేసేస్తున్నాం. ఇప్పుడైతే ఆమ్లా సీజన్ కదండి, బోల్డ్ అని వస్తుంటాయి. అండ్ మనం క్యాండీ రూపంలో, ఆవకాయ పచ్చడి రూపంలో ఆమ్లా మనం ఎలా తీసుకున్నా కూడా మనకి హెల్దీ అనమాట, చాలా మంచిది. ఇక్కడైతే మంచిగా ఉడికిపోయాయి కదా, నాలుగేసి ముక్కలు చొప్పున చేసేస్తాను. ఈజీగా వలవబడుతుంది అనమాట. ఇది మనం పచ్చిగా చేసామంటే ఇంత ఈజీగా మనకి అంటే సీడ్ అనేది తీయలేం కదా. సో శుభ్రంగా ఉడికిపోయింది. అండ్ ఇవన్నీ సీడ్స్ అన్ని సెపరేట్ చేసుకుంటున్నాను. ఇదైతే చాలా తక్కువ క్వాంటిటీ పెడుతున్నానండి, కానీ తినరు స్వీట్, అసలు మా ఇంట్లో తినరు. ఈ పచ్చడి ఇంత బాగుంది కదా, మరి కొంచెం ఎందుకు చేయలేదని చెప్పేసి అన్నారనమాట. సో నిండుకునే ఫస్ట్ కారం పచ్చడి పెట్టాను, మెంతిపొడి అవి వేసి ఇదైతే స్వీట్గా ఉంటుంది. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, అన్నీ కూడా మంచిగా నేనైతే ఒలిచేస్తున్నాను అనమాట. అండ్ ఒలిచిన తర్వాత ఒకసారి నేను ఎండలో ఆరబెట్టానండి. మాకైతే ఆ సదుపాయం లేదు, బట్ ఒకచోట కొంచెం ఎండ పడుతుంటే మనసు అప్పలేదు, ఒక టెన్ మినిట్స్ ఉంచానమాట. మరి కాసేపు ఉంచుంటే ఇంకా బాగుండే. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం ఫ్లేవర్ యాడ్ చేసుకుందాం. నేనైతే కొంచెం సోంపు, రెండే రెండు మెంతి గింజలండి, ఎక్కువ వేయట్లేదు. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, ఇవన్నీ కొంచెం డ్రై రోస్ట్ చేసేసి మంచిగా ఇదైతే పొడి చేసేస్తాను అనమాట.
మరొక రెండు కాయలైతే ఊరబెట్టానండి. అంటే ఇవాళ రేపు రోజుల్లో అంటే ఈ సీజన్లో ఏ షాప్లో చూసినా అంత పెద్ద గ్లాస్ జార్లోని ఊరబెట్టిన ఈ ఉసిరికాయలు ఉంటున్నాయి కదా ఆమ్లా, ఎంత నోరు ఊరిపోతుంటుందో. అంటే ఒక్కొక్కసారి కొంటూ ఉంటాను. ఈ ఈసారి ఏంటంటే ఇంట్లోనే రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే ఇదిగోండి ఈ సోంపు, సోంపు ఫ్లేవర్ కొంచెం ఎక్కువగా ఉంటే మనకి కుర్కురే టైప్లో వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం పాకం రెడీ చేసుకుంటున్నానండి. ఇదైతే మనం షుగర్తో కూడా చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ బెల్లం వేసుకుంటున్నాను. అయితే రెండో ముక్క వేసాను చూడండి, అది కొంచెం ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే ఉసిరికాయలు మొత్తం నేను వేయట్లేదు పచ్చట్లోని, కాబట్టి కొంచెం పాకం అయితే ఎక్కువ అయిపోయిందండి. బెల్లం పాకం తీయడం కూడా ఒక ఆర్టేనండి, మనకి సమంగా రావాలన్నమాట. సో ఇదిగోండి కొంచెం వాటర్ పోసేసి, పాకం అంటే జస్ట్ బెల్లం మనకి మెల్ట్ అయిపోతే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఒక పీస్ అయితే సరిపోయేదండి. సో ఈ బెల్లం ముక్కలంతా కూడా కొంచెం ఇదిగోండి కొంచెం స్మాష్ చేసేసి ఆ తర్వాత ఇందులోనే వేసేస్తాను ఉసిరికాయ ముక్కలు అండ్ సాల్ట్, కొంచెం చిల్లి పొడి. ఆ తర్వాత మనం పొడి చేసి ఉంచుకున్నాం కదా సోంపు, చూసారా ఎంత పిసరు ఆమ్లా అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఉడికించినవన్నీ ఇందులో వేసి ఉంటే సమంగా సరిపోయేదన్నమాట. కాబట్టి కొంచెం బెల్లం తగ్గించేసేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీ చూసి మీకు నచ్చి ట్రై చేయాలనుకుంటే, ఒకవేళ చేసినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? సో ఇక్కడ వేసేసాను సోంపు పొడి, సాల్ట్ అండ్ కొంచెం చిల్లీ పొడి కూడా వేసాను. ఈ మురబ్బాలోని కస అనేది, ఆమ్లతల కస అనేది ఎక్కడా కూడా తెలియలేదండి, అంత బాగుందన్నమాట. సో ఇదిగోండి, ఇది ఊరబెట్టక్కర్లే కూడా, మరి ఇలానే మనం కొంచెం చల్లారాక చక్కగా మజ్జిగ అన్నట్లు నంచుకోవచ్చు, రోటీలో నంచుకోవచ్చు, చాలా బాగుందన్నమాట. సో ఇంకా అంతేనండి, మరి ఏంటి ప్రాసెస్ అయితే లేదు. ఇది చల్లారాక మనం చక్కగా ఒక గ్లాస్ జార్లు తీసి ఉంచుకుంటే అస్సలు పాడవదు, చాలా బాగుంటుంది. సరేనండి, ఈ వ్లాగ్ ఇక్కడ తాపేద్దాము. మరొక మంచి వ్లాగ్తో మీ ముందరకు వస్తాను. కామెంట్ చేయండి, లైక్ చేయండి. Till then take care and bye bye.